2 నెలల జీతాల బకాయిలు చెల్లించాలని సోమవారం కాంట్రాక్ట్ పారిశుద్ధ్య కార్మికులు మున్సిపల్ కార్యాలయం ముట్టడించారు. అత్యవసర సమావేశానికి వచ్చిన chairman Puvvala Eswaramma, vice chairman Jarajapu Deepti Appalanaidu councillors ను అడ్డుకున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచాయని ఆనందపడి సంబరాలు చేసుకున్నాం. సాలూరు మున్సిపల్ కార్యాలయంలో మాత్రం ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసి ఇక్కడ అధికారులు మాత్రం 2 నెలలుగా జీతాలు చెల్లించలేదని సాలూరు పారిశుద్ధ్య కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జీతాలు చెల్లించే వరకు విధులకు హాజరయ్యేదే లేదని చెప్పారు. 4 రోజుల్లో జీతాల సమస్యలు పరిష్కరిస్తామని చైర్పర్సన్ పువ్వల ఈశ్వరమ్మ హామీ ఇవ్వడంతో కార్మికులు ఆందోళన విరమించారు.
ఖచ్చితంగా నేను రెస్పాన్స్ అలా కాదు, మీకు అన్ని కూడా బాధ్యత ఉంది కదా. నేను వీళ్ళ తాలూకా కష్టం ఏంటనేది ప్రజాప్రతినిధులుగా నాకు బాధ్యత ఉంది కనుక ఒకవేళ మీరు నాకైతే తెలియదు. నేనైతే 1 మంత్ నుంచి మీ కేవలం మీ శాలరీ గురించే ఆఫీసులో కూర్చొని చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల అవుతుంది మేడం, అవుతుంది మేడం అని అకౌంటెంట్ గారు అంటారు. అమ్మ నువ్వు ఎక్కడి నుంచో వస్తున్నావు, టైంకి రావట్లేదు, నువ్వు అది ఎలా అయినా క్లియర్ చెయ్యి, లేదా చెప్తే మేమైనా మా మినిస్టర్ గారికి చెప్పి కలెక్టర్ గారి ఆఫీసులో
చెబితే మనం సహకరిస్తాం. మనమే మనుషులమే, మనమే.
మీరు టైం ఇస్తే కదా మేము మాట్లాడడానికి, దాన్ని పొజిషన్ మాట్లాడడానికి.
మేడం టైము ఇవ్వలేదు అని అనకండి దయచేసి. మేడం మేము మార్చి వినండి, మార్చి 4వ తారీఖున
ఏ రావాలి, కుదరదు కుదరదు కదా, కరెక్ట్ రమ్మన్నా చచ్చిపోతా మనకెందుకు, మాకు అవసరం లేదు.
మార్చి 4వ తారీఖున వినతి పత్రాన్ని కమిషనర్ గారు, ఇన్స్పెక్టర్ గారు.
అందరూ కూడా
ఈ డాక్యుమెంట్లు కట్టి తెచ్చారేట్రా రఘు? జిరాక్స్లు ఏవో డాక్యుమెంట్లు తెచ్చారు.
మాట్లాడలేదు.
ఏ? మీద ఉంది కదా, మనం మీరు తీసుకోండి రవాణా. ఆ, ఆ.
కాదు, నేను చెప్పింది మీరు వినండి. మీరు తీసుకొచ్చింది నాకు తెలిసింది ఈ రోజు నా దృష్టిలోకి వచ్చింది. నేను చెప్పడము అన్ని పర్ఫెక్ట్ గా పనులు.
ఆయన ఇప్పుడు 100 ఫోటోలు తీశారట. అందులో ఏ ఫోటో?